ఏమన్నా వస్తాయా? మళ్ళీ అందులో అక్కడ భాగస్వామ్యం ఏమన్నా కోరతారా?
ఇంకేం కొత్తగా హక్కు ఏముండదు. మొన్న ఇప్పుడు అది ఏంటంటే పాత రోజుల్లో ఏంటంటే జనాలకి ఎవరికి తెలియదు కాబట్టి ఆంధ్రవాడు దోచుకు తింటున్నాడు, ఆంధ్రవాడు దోచుకు తింటున్నాడు.
హ్మ్.
దోచుకు తిన్న వాళ్ళందరూ ఆడ బాగానే ఉన్నారు. వీళ్ళతో అందరూ అలై బలై చేసుకుంటున్నారు.
అదే. హ్మ్. హ్మ్.
తెలంగాణ దోచుకున్న వాళ్ళు ఆంధ్ర నుంచి తెలంగాణ వెళ్ళి దోచుకున్న వాళ్ళు ఇద్దరు కలిసి వ్యాపారాలు చేసుకుంటున్నారు ఇప్పుడు.
అవును.
ఎవడు అక్కడ ఏం మారలా, నాయకులు అందరూ బాగానే ఉన్నారు, పోయింది జనమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి జనాలకి ఏం పట్టదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే తెలంగాణ వాదులు రెచ్చగొట్టడం అంత మించి ఏం లేదు.
వైసీపీ స్టాండ్ ఏంటి రాజధాని మీద? ఎన్నికల ముందు వరకు మాట్లాడి తర్వాత సైలెంట్ అయిపోయింది. వైవి సుబ్బారెడ్డి గారు అప్పుడు చేసిన వ్యాఖ్యలు కూడా చూస్తే రేపు పొద్దున్న అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా ఇటువంటి నిర్ణయం ఏమన్నా తీసుకుంటారా?
వాళ్ళు చాలా క్లియర్గా విశాఖపట్నం రాజధాని అది తేలేదాకా ఒక 5 ఏళ్ల పాటు దీన్ని ఉమ్మడి రాజధాని అంటే కోర్టు తీర్పు తేలే వరకు అని అడిగాడు ఆయన.
అదే అంటున్నాను. హ్మ్. హుహు. హ్మ్.
అది టైం పట్టుద్ది కాబట్టి అది అయ్యాక మిగతాది వాస్తవంగా కోర్టు తీర్పు వచ్చే వరకు అని బిల్లు పెడితే సరిపోతుంది ఆర్డర్.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే విశాఖపట్నం రాజధానికి షిఫ్ట్ చేయడం పెద్ద కష్టం కాదు, కానీ ఒక్క సీఎం వెళ్ళడానికే ఉంది ప్లేస్.
రెడీగా ఉంది. అదే. హ్మ్.
కోర్టు తీర్పు కారణంగా అక్కడ ఆ అధికారులకి వీళ్ళకి భవనాలకు సంబంధించి ప్రొజెక్షన్ అవ్వాల కాబట్టి అవన్నీ అవ్వాలంటే 5 ఏళ్ళు పడుతుంది, 2 ఏళ్ళు అవుతుంది, సరిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ చెప్పలేం కదా, ప్రభుత్వాలు కదా, పనులు అంత తొందరగా అవ్వవు కదా, స్థలాలు సేకరించుకోవాలి ఒక్కొక్క ప్రభుత్వ కార్యాలయానికి ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈలోపు ఇక్కడ ఉన్న ప్రభుత్వ కార్యాలయాన్ని వేస్ట్ కదా అని మళ్ళీ ఇంకోటి కోర్టులోకి వేస్తాడు కదా.
హ్మ్. హ్మ్.
హైయెస్ట్ లిటిగెంట్ స్టేట్ భారతదేశం మొత్తం మీద ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్. హ్మ్.
కాబట్టి ఇట్లాంటి లిటిగెంట్ స్టేట్లో ఏదో ఒకటి వస్తూ ఉంటుంది కాబట్టి 5 ఏళ్ళు అనేది కరెక్ట్.
అలాగని కూటమి ప్రభుత్వం వచ్చినా చంద్రబాబు గారు ఏమి వైజాగ్ వెళ్ళరు, అక్కడేమో కూర్చోరు. కానీ ఇక్కడ రెడీ.